జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా భూపాలపల్లి పట్టణంలోని బస్టాండ్ దగ్గర రజక సంక్షేమ సంఘం భూపాలపల్లి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గన్రా సత్యనారాయణరావు హాజరై ఐలమ్మ విగ్రహానికి ఆవిష్కరించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ పోరాట యోధురాలు ఆత్మగౌరవ ప్రతీక వీరనారి చాకలి ఐలమ్మ అని వారందించిన పోరాట స్ఫూర్తిని స్మరించుకోవాలని అన్నారు అణచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల తిరుగుబాటు తత్వానికి ప్రతిఘటన పోరాటానికి ఐలమ్మ స్ఫూర్తిగా నిలిచారని ఎమ్మెల్యే జిఎస్ఆర్ అన్నారు ஆகレイல சாங்கレイல மோராளன் ஏச ஆகレイலப்பா ஆகレイல சாங்கレイல மோராளன் ஏச சாங்கレイல நாயகா தவம் ஆகレイல சாங்கレイல மோராளன் ஏச ஆகレイலப்பா తెలంగాణ సాయలమ్ పేదలను కాపాడుకోవాలి అవినీతిని నిర్మూలించి బడా పెత్తందారుల దోపిడిని వ్యతిరేకించి పోరాడినటువంటి గొప్ప మహనీయురాలు సాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదివ జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా వాళ్ళ రజక సంఘ రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గం జిల్లా కార్యవర్గం అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లు చైర్మన్లు మాజీ ఎంపీపీలు మాజీ జెడ్పీటీసీలు అదేవిధంగా కుల సంఘ నాయకులు పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పోరాట యోధురాలి విగ్రహ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా పేదలకు బడుగులకు బలహీన వర్గాలకు అన్యాయాన్ని ఎదుర్కొంటూ పేదలకు న్యాయం జరిగే కొరకు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా అధికారికంగా వర్ధంతిని జయంతి ఉత్సవాలను నిర్వహిస్తూ ఈరోజు సాకలి ఐలమ్మ పేరును ఒక యూనివర్సిటీగా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీగా గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాకలైలమ్మ పేరును కూడా ఒక స్థాపించి ఆదర్శంగా నిలవడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాం కనుక సాకలైలమ్మ స్ఫూర్తితో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద రజకులు కానీ బడుగులు బలహీన వర్గాలు అన్ని కులాలకు చెందినటువంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని మేము కూడా ముందుకు నడుస్తాం నిలుస్తాం బలహీన వర్గాల ప్రజల కొరకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులందరికీ ప్రజాప్రతినిధులందరికీ వివిధ కుల సంఘాల నాయకులందరికీ పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం